పుస్తకము ఆదిశక్తి గాయత్రి సమర్థ సాధన, అధ్యాయం తొంభై ఇరవై నాలుగు అక్షరాల శక్తి పుంజం. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. గాయత్రి మంత్రలోని తొమ్మిది పదాలే మహాకాళి యొక్క తొమ్మిది ప్రతిమలు. ఆశ్వయుజ నవరాత్రుల నవదుర్గలలో విభిన్న ఉపచారాలో వీటిని పూజిస్తారు. నారీవర్గ మహాశక్తులను ఇరవై నాలుగు సంఖ్యలుగా నిరూపిస్తూ అందులో ప్రతిశక్తి యొక్క సువిస్తృత మహత్యాన్ని వర్ణించబడింది. గాయత్రి మంత్ర ఇరవై నాలుగు అక్షరాలు అంకారిక రూపంలో సంఖ్యల ఇక్కడ భగవంతుని అవతారాలు వర్ణించబడింది. భగవంతున అవతారం పదే కాక ఇరవై నాలుగు అక్షరం. అయితే వివరణలోకి వెళ్తే అంతవరకే కాక ఇరవై నాలుగుకే ప్రతిష్టను పొందుతారు. దత్తాత్రేయ మహర్షి బ్రహ్మ యొక్క సలహాతో ఇరవై నాలుగు మంది గురువులతో తన జ్ఞాన పిపాసను తీర్చుకున్నారు. ఆ ఇరవై నాలుగు గురువుల ప్రకారాంతరాన గాయత్రి యొక్క ఇరవై నాలుగు అక్షరాలే. సూక్ష్మ శరీరంలో ఆరు చక్రాలు, మూడు గ్రంథులు విఖ్యాతమైనవి. వీటన్నింటి వేరువేరు అభ్యర్థనల రూపురేఖలు సాధనా శాస్త్రాలలో వర్ణించబడ్డాయి. గాయత్రి యొక్క తొమ్మిది పదాల వాక్యలో వీటిలో ఏ భాగాన్ని ఏ విధముగా సాధన చేస్తే దాని ఫలస్వరూపముగా ఏ విధంగా దానిలో దాగి ఉన్న దివ్యశక్తులు లభిస్తాయో నిరూపించబడింది. అష్టసిద్ధులు, నవనిధులు ఈ వలయంలోని విభిన్న రంగాల ప్రతిక్రియగా భావించవచ్చు. అతీంద్రియ శక్తుల రూపంలో పరామనోవైజ్ఞానికవేత్తలు మానవీయ శక్తిలో ఏ శక్తులు దాగి ఉన్నాయో వర్ణించి నిరూపిస్తారో అవన్నీ గాయత్రి మంత్రఖండ ఉపఖండాలతో పూర్తిగా కలుస్తాయి. దేవీ భాగవతం విస్తృత ఉపపురాణం. అందులో మహాశక్తికి చెందిన అనేక రూపాల వివేచన మరియు వరుస క్రమమున్నది. వాటిని గాయత్రి యొక్క రహస్యమయ శక్తుల ఉద్ఘాటనగా కూడా చెప్పవచ్చు. మధ్యకాలంలో కూడా ఎన్నో సిద్ధపురుషుల కథనాలు వారి సిద్ధులు శక్తులకు ఆధారం గాయత్రి అనే రహస్యాన్ని తెలియజేస్తున్నాయి. ఈ సందర్భంలో ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలనుకుంటే అఖండ జ్యోతి సంస్థానం మధుర ద్వారా ప్రచురింపబడిన గాయత్రి మహావిజ్ఞాన మూడు భాగాలను చదవచ్చు. దానితో పాటు గ్రంథరచయిత సామాన్య వ్యక్తిత్వము, స్వల్ప సాధకుడయుండే ఎంత పెద్దదైన కార్యాన్ని ఎంత పెద్ద సంఖ్యలో పూర్తి చేశాడన్నది కూడా అన్వేషించవచ్చు. దానిని ఎవరైనా సమర్థుడైన వ్యక్తి ఐదు జన్మలు లేదా ఐదు శరీరాల సహాయంతోనే పూర్తి చేయగలడు. ఇతర ధర్మాలలో తమ సాంప్రదాయాలతో సంబంధమున్న ఒక్కొక్క మంత్రమే ప్రముఖంగా ఉంది. భారతీయ ధర్మానికి కూడా ఒక్కటే ఉత్పాదక ధారగాయత్రి. దాని విస్తరణ రూపంలోనే చెట్టు మొదలు రెమ్మలు, ఆకులు, పళ్ళు, పూలు మొదలైన వాటి రూపంలోనే వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, స్మృతులు, దర్శనాలు, సూక్తులు మొదలైనవి విస్తరించాయి. ఒకటి అనేకంగా అనేకం ఒక్కటిగా అయ్యే ఉపాయం గాయత్రి జ్ఞాన విజ్ఞానానికి చెంది అనేక దిశాధారలతో సాధనలో వివేచన చేసి విభిన్న భాగాల సాధన ద్వారా విస్తర రహస్యాన్ని చక్కగా అర్థం చేసుకోవచ్చు.